నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. ప్రతి కథ ఓ అనుభూతి, ప్రతి వాక్యం ఓ హృదయ స్పందన. తప్పక వినండి నీ మీద నాకు ధారావాహిక నా యూట్యూబ్ ఛానల్లో. నీ మీద నాకు ఎపిసోడ్ 63. నీహార్ పెదాలు హుషారుగా విజిల్ వేశాయి. స్మార్ట్ గర్ల్ మెచ్చుకున్నాడు ఆలేహ్య స్పాంటేనియస్ యాక్షన్ని. 60 లక్షలు లాగేసింది దుర్మార్గురాలు ముద్దుగా కామెంట్ చేసుకున్నాడు మనసులో. ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను మీకు, నాకు సగం అడ్వాన్స్ కావాలి, అలా అయితేనే రేపటి నుంచి పని మొదలు అంటున్న ఆలేహ్య కంఠం వినపడగానే ఆలోచనల నుంచి తేరుకున్నాడు నీహార్. అడ్వాన్స్ తీసుకుని నువ్వు పారిపోవని గ్యారంటీ ఏంటి అడిగాడు దీపాంకుర్. నా చేత పని చేయించుకుని మీరు డబ్బులిస్తారని గ్యారంటీ ఏంటి దబాయించింది ఆలేహ్య. అమ్మో, దీంతో చాలా జాగ్రత్తగా ఉండాలి అనుకున్నాడు నీహార్. ఇద్దరిలో ఎవరూ మాట్లాడలేదు. చూడండి, ఇలాంటి వ్యవహారాలలో నమ్మకం ముఖ్యం, అది లేకపోతే చాలా కష్టం. మరొక ముఖ్యమైన విషయం, నేను మిమ్మల్ని మోసం చేసే అవకాశం చాలా తక్కువ. ఎందుకంటే మీరు పెద్దవాళ్ళు, నన్ను ఇట్టే పట్టుకోగలరు. కానీ మీరు మోసం చేస్తే నేనేం చేయగలను చెప్పండి. మా అమ్మమ్మని గోవా పంపించాలని ఎప్పటినుంచో ఆశ. ఆవిడని ఒక మంచి రిసార్ట్లో పెట్టేశామంటే ఆవిడ కాశీ వెళ్ళిందని చెప్పచ్చు అంది ఇద్దరిని కన్విన్స్ చేస్తున్న ధోరణిలో ఆలేహ్య. వాళ్ళిద్దరూ ఆలోచనలో పడ్డారు. ముందు వీళ్ళిద్దరిని ఒప్పించగలిగితే అప్పుడు ఆ టీకే అదే ధనుష్కోటిగాడి గురించి తన టార్జాన్ బావ ఆలోచించి మరొక ప్లాన్ చెప్తాడులే అనుకుంది. సరే, నీకు అడ్వాన్స్ పే చేస్తాను, ముందు నీ ప్లాన్ చెప్పు అన్నాడు దీపాంకర్. గూగుల్ పే చేస్తారా ఫోన్పేనా? సీరియస్గా అడుగుతున్న ఆమె మాటలు విని ఇక్కడ దీపాంకర్ పారిజాతతో పాటుగా అటు ఉన్న నీహార్ కూడా గతుక్కుమన్నాడు. అంత క్యాష్ అలా వైట్లో ఇవ్వరు, అడ్వాన్స్ బ్లాక్లో ఇస్తాను తీసుకో అన్నాడు దీపాంకర్. బ్లాక్ అంటే అడగబోతున్న ఆలేహ్య చెవిలో నీహార్ కంఠం చాలా మెల్లగా వినిపించింది. నోరు మూసుకుని సరే అని చెప్పు. బావ ఆర్డర్ వినగానే చిన్నగా కంఠం సవరించుకుని వెర్రినవ్వు నవ్వింది అలేహ్య. బ్లాక్ అంటే కష్టం అందామనుకున్నాను, ఎప్పుడూ అంత డబ్బు చూడలేదు కదా, సరే మీ ఇష్టం అంది తడబాటుని చాలా జాగ్రత్తగా కప్పిపుచ్చుకుంటూ. సరే ప్లాన్ చెప్పు అన్నాడు దీపాంకర్ సీరియస్గా.
మా బాస్ గర్ల్ ఫ్రెండ్ మీ ప్రిన్స్ సెక్రటరీ. ఆమె నాకు కొద్దిగా పరిచయం ఉంది. మా బేకరీకి వస్తూ ఉంటుంది. ఆమె ఆఫీస్లో ఎవరిదో పెళ్ళని స్నాక్స్ తయారు చేయాలని చెప్పింది. ఎలానో అక్కడికి మీ ప్రిన్స్ కూడా వస్తాడు. ఒకసారి చూసి అతని పద్ధతి తెలుసుకున్నాక మిగిలిన ప్లాన్ వేసుకుందాం. మీకు జరిగినది ఎప్పుడు చెప్పమంటారో చెప్పండి, చాలా కాన్ఫిడెంట్గా చెప్పేసింది. అక్కడ నుంచి ఎంత త్వరగా బయటపడదామా అని ఉంది ఆమెకి. అప్పటికే ఒళ్ళంతా చెమటతో తడిసిపోయింది. ప్లాన్ బాగుంది. సరే, రేపు పెళ్లిలో నువ్వేం సాధిస్తావో చూశాక నీకు అడ్వాన్స్ అందిస్తాను చెప్పాడు దీపాంకర్. ఆమె లేచి నిలబడింది. మీరు పెళ్ళికి ఎలా వస్తారు, నన్ను ఎలా గమనిస్తారు అని అడగను. ఎందుకంటే ఇంత డబ్బు ఖర్చు పెట్టగలుగుతున్నారంటే ఖచ్చితంగా మీ దారులు మీకు ఉండే ఉంటాయి. నేను రేపు సాయంత్రం 7 గంటలకి అక్కడికి వెళ్తాను చెప్పి అక్కడి నుంచి బయటకు వెళ్ళబోతూ చేతికున్న వాచ్ చూసుకుంది. నా డ్యూటీ గంట లేట్ అయింది మీ వల్ల. ఆ డబ్బులు వచ్చి వెళ్తున్నందుకు ఆటో డబ్బులు ఇవ్వండి అంది సీరియస్గా. అంతవరకు కొంచెం అనుమానంగా చూస్తున్న పారిజాత అప్పుడు తృప్తిగా తల ఆడించి తన హ్యాండ్ బ్యాగ్లో నుంచి డబ్బులు తీసి నిర్లక్ష్యంగా పట్టుకుంది. ఆలేహ్య అవి అందుకుని ఆనందం నటిస్తూ పర్సులో పెట్టుకుని చకచకా అక్కడి నుంచి నడిచింది. ఈమె పర్ఫెక్ట్ అన్న ఉద్దేశం. ఏమంటావు పారిజాత అడిగాడు ఆమె వెళ్ళిన వైపు సాలోచనగా చూస్తూ. భలే డబ్బు మనిషి. డబ్బు కోసం ఆ ప్రిన్స్ని వలలో వేసుకోమన్నా రెడీ అంటుందేమో మరొక 20 లక్షలు ఇస్తే అంది నవ్వుతూ. అలాంటి మనిషేగా మనకి కావాలి. ఆమెని దగ్గరికి లాక్కుంటూ ఎదురు ప్రశ్న వేశాడు. తలుపు తీసుండగానే సరసాలు మొదలు పెడితే ఎలా దీపా? గోముగా అడిగింది. అతను నవ్వుతూ లేచి నిలబడి వీధి తలుపు వేసి వచ్చి ఆమెని విసురుగా తన చేతుల్లోకి ఎత్తుకుని ఇప్పుడు ఓకేనా అడిగాడు నవ్వుతూ. కిలకిలా నవ్వింది పారిజాత. అక్కడి నుంచి బయటపడిన ఆలేహ్య భుజం మీదుగా వెనక్కి చూసుకుంటూ భయం భయంగా ముందుకు అడుగులు వేసింది. ఒక బలమైన చెయ్యి ఆమెని చటుక్కున కారులోకి తోసి వేగంగా కార్ డోర్ మూసేసింది. ఆ చెయ్యి తాలూకా వ్యక్తి వేగంగా డ్రైవింగ్ సీట్లో కూర్చుని ఆలేహ్య తేరుకునేలోగా కార్ని వేగంగా అక్కడి నుంచి పోనిచ్చాడు. ధ్రువ్, 15 రోజుల్లో పెళ్లి పెట్టుకుని ఇప్పుడు ఊరు వెళ్తానంటే ఎలా అడిగింది అతని తల్లి. అమ్మా, నేను చేసేది బిజినెస్. పాపం ఆలేహ్య మీద వదిలేసి వచ్చాను. చిరు ఆలేహ్య మేనేజ్ చేస్తున్నారు. పెళ్ళి వైజాగ్లో అయితే నభ పిన్ని బాబాయ్ ఉంటారు, అమ్మమ్మ ఉంటుంది, మీకు హెల్ప్ చేయడానికి ఉన్నారు వాళ్ళు. షాపింగ్ అక్కడే అయిపోతుంది. పెళ్ళి వాళ్ళ ఊర్లో చేస్తున్నారు కాబట్టి మన పద్ధతి ప్రకారం చేయమని చెప్దాం. నభ ఇంకా తన బాస్కి ఈ విషయం చెప్పలేదు. తనకి ఒక ముఖ్యమైన ప్రాజెక్ట్ ఉంది, అది మేమిద్దరం కలిసి చేయాలి.
పెళ్ళైన తర్వాత ఆ ప్రాజెక్ట్ పూర్తి చేసుకుని ఇక్కడ నెల రోజులుంటాను, సరేనా? తల్లిని బుజ్జగించాడు. అతి కష్టం మీద ఒప్పుకున్నారు ఇంట్లో. సరే, ఒక 2 రోజులుండు, ఎంగేజ్మెంట్ అయినా ఇక్కడ చేద్దాం. పెళ్లి కుదిరాక నభ మనతో కలిసి ఉండాలని మాకు ఉంటుంది కదా అన్న తల్లి మాటల్ని కొట్టిపారేయలేకపోయాడు ధ్రువ్. అంత ఫాస్ట్గా ఎంగేజ్మెంట్ ప్రిపరేషన్స్ ఎలా జరుగుతాయమ్మా? ఆశ్చర్యపోతూ అడిగాడు. ముహూర్తం అలా కుదిరింది మరి. నువ్వేమైనా మాకు టైం ఇచ్చావా? ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా అన్నావు, బామ్మ పక్క నుంచి అంటుంటే నభ సిగ్గుగా తల వంచుకుని నిలబడింది. మా ముచ్చట్లు మాకుంటాయి కదా, నభ ఎలానూ ఇక్కడే ఉంది, రేపు షాపింగ్ చేసుకోండి. తన పిన్ని వాళ్ళని ఈరోజే రమ్మని కాల్ చేద్దాం, తన ఫ్రెండ్స్ను కూడా పిలుచుకుంటుంది అంది అతని తల్లి. తల్లి కళ్ళలో మెరుపు చూసి ఇంకేం మాట్లాడలేకపోయాడు. సరే అమ్మా అన్నాడు. అతను ఒప్పుకునేసరికి అందరూ ఆనందంగా అరిచారు. ఆ రాత్రి అందరూ పడుకున్నాక అతని గది తలుపు తట్టింది నభ. తలుపు తెరుచుకోగానే ఆమె అటూ ఇటూ చూసి లోపలికి అడుగుపెట్టి తలుపు మూసేసింది. అతన్ని గట్టిగా హత్తుకుపోయింది. ఏమైంది నభ? ఆశ్చర్యంగా అడిగాడు. ష్, మెల్లగా అతన్ని అలా అల్లుకునే చెప్పింది. అతను చిరునవ్వుతో ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. నాకు భయంగా ఉంది అంది. ఏమైంది? అరుణ్ ఏమైనా అన్నాడు కోపంగా. కాదు అంది కంగారుగా. ఈ ఆనంద సమయంలో ఆ దరిద్రుడి పేరు తలుచుకోవడం కూడా ఆమెకి ఇష్టం లేదు. మన నిశ్చితార్థం జరిగిపోతోంది అంటే సగం పెళ్ళైనట్టే, అందుకే టెన్షన్గా ఉంది. పద్ధతులేంటో తెలియదు కదా, అందుకే నిద్రపడడం లేదు అంది. అతను నవ్వుతూ ఆమెని మంచం దగ్గరికి తీసుకువెళ్ళి కూర్చోబెట్టాడు. తను ఆమె ఎదురుగా కూర్చుని ఆమె చేతులను తన చేతుల్లోకి తీసుకున్నాడు. సాధారణంగా మా పద్ధతిలో రోకా అంటే ప్రీ ఎంగేజ్మెంట్, కూర్మాయ్ అంటే ఎంగేజ్మెంట్ చాలా ముఖ్యం, చాలా సాంప్రదాయబద్ధంగా చేస్తారు. రోకా రోజు మగపెళ్లి వాళ్ళు ఆడపెళ్లి వాళ్ళు కలుసుకుంటారు. ఆ రోజు ఏమైనా గిఫ్ట్స్ ఇచ్చుకోవాలంటే ఇచ్చుకోవచ్చు. చాలా సంతోషంగా గడుపుతారు. తర్వాత కూర్మై. ఆ రోజు పెళ్లి కూతురు తల మీదుగా ఒక ప్రత్యేకమైన దుపట్టా కప్పుతారు. సాధారణంగా అది తరతరాలుగా వచ్చినదే ఉంటుంది చెప్పాడు. మరి నాకు లేదుగా? భయంగా టెన్షన్గా అడిగింది. అతను చిన్నగా నవ్వాడు. నాకు తెలుసుగా, అందుకే బామ్మకి చెప్పి ఉంచాను. తన నిశ్చితార్థం దుపట్టా నీకు ఇస్తానని చెప్పింది. ఆమె ముక్కు పట్టి ఊపుతూ అన్నాడు Dhruv. Oh Dhruv, I love you చెప్పింది అతని అరచేతులను ముద్దు పెట్టుకుంటూ. అతను నవ్వాడు. అప్పుడైనా ఇంకా ఉంది, అంతా పూర్తయ్యాక ఇంకేమిస్తావో అల్లరిగా అన్నాడు. ఆమె అందంగా సిగ్గుపడింది. తరతరాలుగా వస్తున్న నగలు నీకు అమ్మ ఇవ్వబోతోంది. తల్లి వదిన కలిసి ఆ నగలని అమ్మాయికి అలంకరిస్తారు. అంటే నీకు మీ పిన్ని ఆలేహ్య అన్నమాట అన్నాడు నవ్వుతూ.
ఆలేహ్య వస్తుందా? అడిగింది ఎక్సైటింగ్గా నభ. హా, నీ ఎంగేజ్మెంట్కి నీ బెస్టీ రాకపోతే ఎలా? ఆమెని తన ఒళ్ళోకి లాక్కుని ముద్దు పెట్టుకుని అడిగాడు. తాను చెప్తున్న ప్రతి విషయానికి ఆమె మొహంలో మారుతున్న భావాలు అతనికి చాలా ముద్దొచ్చేలా ఉన్నాయి. ఆమెని తన కౌగిలిలో బంధించాడు. భయం తీరిందా? అడిగాడు నవ్వుతూ. ఇక నా గదికి వెళ్ళాలి, వదలండి. దూరం జరిగే ప్రయత్నం ఏమాత్రం చేయకుండా అతని ఎద మీద వాలి అంది. ఇక్కడికి రావడం వరకే నీ ఇష్టం, వెళ్ళడం నీ చేతుల్లో లేదు. అద్దంలాంటి ఆమె చెక్కిలి మీద తన చూపుడు వేలితో రాస్తూ అన్నాడు. రేపు మొహం ఫ్రెష్గా ఉండాలి, రాత్రి త్వరగా నిద్రపోమ్మని అత్తయ్య చెప్పారు అంది అతని వేలి మీద ముద్దు పెట్టుకుంటూ. అలా కాకుండా మొహం ఫ్రెష్గా ఉంచుకునే పద్ధతి వేరే ఉంది, చెప్పనా? అడిగాడు అల్లరిగా. అత్తయ్యకు చెప్తారా? ఆట పట్టించింది. అల్లరి పిల్ల అంటూ ఆమెని ముద్దు పెట్టుకోబోయాడు. అది రేపటికి దాచండి అని నవ్వి అతను తేరుకునేలోపుగా మంచం దిగి పారిపోయింది. అతను నవ్వుకున్నాడు. ఆమె మెల్లగా అతని గది తలుపులు చారేసి వెళ్ళిపోయింది. అతను మంచం మీద వాలి కళ్ళు మూసుకున్నాడు, తన ప్రేయసి గురించి తీయని కలలు కంటూ. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వింటూనే ఉండండి నీ మీద నాకు ప్రతిరోజు 2 ఎపిసోడ్లు.